Hi hello welcome to my channel attitude husband part six. రచయిత అంజనా గారు. శ్రావణి అలా చేయడంతో రాజేశ్వరి గారు ఇప్పుడు ఏం చేయాలి, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళొద్దు అని అనడంతో శ్రావణి తన తలని నిలువుగా ఊపుతుంది. శ్రావణి అలా తల ఊపడంతో రాజేశ్వరి గారు నిస్సహాయంగా మారిపోయి ఎందుకే ఇలా తయారయ్యావు అని కోపంగా అరుస్తారు. శంకర్ గారు కూడా వద్దు శ్రావణి, ఇక్కడ వద్దు, వెళ్ళిపోదాం పద అని ఆయన బ్రతిమలాడుతూ ఉన్న శ్రావణి తల రాను అని అడ్డంగా ఊపుతుంది. రిషి శ్రావణి దగ్గరికి వచ్చి, అబ్బా ఏం నటించావే, మా అమ్మ నాన్ని నీ వైపు తిప్పుకున్నావు కదే, నీలో ఇంత యాక్టింగ్ ఉందని నాకు ఇప్పుడే తెలిసింది. నిజంగా నీలాంటి దాన్ని ప్రేమించి నేను చాలా పెద్ద తప్పు చేశాను. ఇప్పుడు పెళ్లి చేసుకుని ఇంకో తప్పు చేశాను. కేవలం అంటే కేవలం మా అమ్మ మీద ఒట్టు వేసినందుకు కారణంతో. కానీ మా అమ్మ కోసం నేను పెళ్లి చేసుకుంటే ఇప్పుడు మా అమ్మ నీ కోసం నన్ను వదిలేస్తుంది. వావ్, ఎంత మ్యానిపులేట్ చేశావే మా వాళ్ళని అని రిషి చప్పట్లు కొడుతూ శ్రావణి చుట్టూ తిరుగుతాడు. రాజేశ్వరి గారి కోపంగా రిషి వైపు చూస్తూ, చూడు రిషి, నీ తప్పు తెలుసుకున్న రోజు నువ్వు శ్రావణికి వేసిన శిక్ష భరించడం చాలా కష్టమవుతుంది. ఇది ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. ఒక ఆడదాన్ని ఏడిపించడం అంత మంచిది కాదురా అని ఆవిడ చెప్తున్నా రిషి ఏమాత్రం పట్టించుకోకుండా, చాలమ్మా ఇంకా ఆపేయండి, మీరు ఈ దిక్కుమొక్కులేని అనాథ కోసం నన్ను మీరు వదిలేస్తా అంటున్నారు అని కోపంగా ఆ ఇల్లు మొత్తం దద్దరిల్లేలా అరుస్తాడు. శ్రావణి మనసులో ప్రతిసారి రిషి అంటున్న అనాథ అనే మాట ముళ్ళులా గుచ్చుకుంటున్నా తను ఒకప్పుడు నేను అనాథని, నాకు ఎవరూ లేరు అని ఏడుస్తున్న శ్రావణిని దగ్గరకు తీసుకొని, నీకు నేనున్నాను, నా ఫ్యామిలీ ఉంది, ఇంకా నీకేం కావాలి, ఈ రోజు నుంచి నేను ఎవరైనా అనాథ అంటే వాళ్ళ మొహం పగిలిపోతుంది అని రిషి ఒకప్పుడు అన్న మాటలు తలుచుకొని శ్రావణి గట్టిగా కళ్ళు మూసుకొని తన రెండు చేతులు డ్రెస్ మీద పట్టు బిగించి గట్టిగా పట్టుకొని కన్నీళ్ళు బయటకు రాకుండా గట్టిగా కళ్ళు మూసేస్తుంది. ఎంతలో ఫట్మన సౌండ్ రావడంతో శ్రావణి భయపడి కళ్ళు తెరిచి చూసేసరికి శంకర్ గారి కోపంగా రిషి చెంప మీద కొట్టి కాలర్ పట్టుకొని, అసలేం మాట్లాడుతున్నావురా, నీకు అర్థమవుతుందా? తన గురించి తెలిసిన రోజు అప్పుడు నీకు అర్థమవుతుంది శ్రావణి అంటే ఏంటో. ఇప్పుడు చెప్తున్నా నీకు అర్థం కావటం లేదు. అయినా పరాయి ఆడదాని మోజులో పడి కట్టుకున్న భార్యని ఇంటి పని మనిషిని చేశావు కదా, చూస్తా అని శంకర్ గారు కోపంగా, చూడు శ్రావణి, నువ్వు ఇక్కడ ఉండి బాధలు పడతావేమో కానీ నేను నా భార్య మాటలను అనిపించుకొని ఇక్కడ ఉండాల్సిన అవసరం మాకు లేదు. నువ్వు మాతో వస్తావా లేదా అని కోపంగా అరుస్తారు. శ్రావణి భయంగా రిషి వైపు చూస్తూ తనకి వచ్చిన కల నిజమవుతుందేమో అని భయంతో రిషి పక్కనే ఉండాలి అని నిర్ణయించుకుంటుంది.
శంకర్ గారు శ్రావణి వైపు చూడటంతో అర్థమయ్యింది నీకు వాడంటే ఎక్కువ ఇష్టం అని. కానీ ఇక్కడి నుంచి నువ్వు రావాలి అని అనుకోవట్లేదు, ఎందుకురా అని ఆయన అడుగుతారు. అందుకు కూడా శ్రావణి మౌనమే సమాధానంగా మారడంతో ఆయన రాజేశ్వరి గారి చెయ్య పట్టుకొని బయటకు వెళ్ళబోతూ ఉండగా ఆవిడ శంకర్ గారు చెయ్య పట్టుకొని ఆపేస్తుంది. శంకర్ గారు సూటిగా భార్య వైపు చూడటంతో రాజేశ్వరి గారు తలదించుకొని, వద్దండి, మనం కూడా వెళ్ళిపోతే శ్రావణిని చూసుకోవడానికి ఇక్కడ ఎవరూ ఉండరు. తనని ఒంటరిగా వదిలేయాలంటే నా మనసు ఎందుకో కీడు శంకిస్తుంది. నేను ఎక్కడే ఉంటాను అని రాజేశ్వరి గారు అంటుంటే శంకర్ గారు రాజేశ్వరి గారి చేతిని వదిలేసి రిషి వైపు కోపంగా చూస్తూ, సరే అయితే నేను కూడా నీతో పాటే ఉంటాను, కానీ ఈ రోజు నుంచి కొత్త జాబ్ వెతుక్కుంటాను అని అక్కడ నుంచి వెళ్ళిపోతారు. శ్రావణి తనలోనే అనుకుంటూ ఒకసారి వెళ్ళి బాబాయ్ వాళ్ళని కలిసి జాబ్ అడగాలి. అంకుల్ జాబ్ చేయడం నాకు ఇష్టం లేదు. ఆయన వేలాది మందికి జాబ్ ఇచ్చాడు. అలాంటిది ఇప్పుడు నా కోసం జాబ్ వెతుక్కోవడం నాకు ఏమాత్రం ఇష్టం లేదు అని శ్రావణి మనసులో బలంగా నిర్ణయించుకొని అక్కడి నుంచి రిషి స్టోర్ రూమ్కి తనకి ఇవ్వడంతో ఆ రూమ్లోకి వెళ్ళిపోతుంది. సుష్మా తను రావాల్సిన స్టేషన్ రావడంతో ఫాస్ట్గా దిగి రిషి వాళ్ళ ఇంటి అడ్రస్కి వెళ్తుంది. రిషి ముందుగానే సుష్మాని కనిపెట్టమని కొందరి మనుషులకి చెప్పడంతో వాళ్ళు సుష్మా ప్రతి కదలికను తెలియచేస్తూ ఉంటారు. తను రిషి వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అనుకుంటుంది అని తెలుసుకున్న రిషి తనని కిడ్నాప్ చేయమని చెప్తాడు. కార్తీక్ టెన్షన్గా సుష్మా వెళ్ళిన దగ్గర నుంచి ఫోన్ చేయలేదు, అసలు వెళ్ళిందా లేదా, తను ఎలా ఉందో అక్కడ అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో అర్జున్ వాళ్ళ అమ్మగారు ఫోన్ చేయడంతో చెప్పండి ఆంటీ అని కంగారుగా అడుగుతాడు. ఆవిడ కంగారుగా, కార్తీక్, అర్జున్ అది ఇంటికి రాలేదురా, అసలు వాడు ఎక్కడికి వెళ్ళాడో అర్థం కావట్లేదు అని అంటుంటే, అదేంటండి నిన్న ఇంటికి వచ్చాడుగా అని కార్తీక్ ఇంకా కంగారుగా అడుగుతాడు. ఏమోరా, నిన్న వచ్చి శ్రావణి గురించి చాలా బాధపడ్డాడు, మళ్ళీ మార్నింగ్ చూస్తే తను ఇంట్లో లేడు, అలాగే ఒక లెటర్ కూడా రాసి ఉంది అని ఆవిడ భయంగా ఉంటుంది. మీరేం కంగారు పడకండి ఆంటీ, ఇంతకీ వాడి లెటర్లో ఏం రాశాడు అని కార్తీక్ అడుగుతూ ఉంటే, నా గురించి వెతకొద్దు, నేను నేను ప్రేమించిన అమ్మాయి దగ్గరికి వెళ్ళిపోతున్నాను అని ఉందిరా అని ఆవిడ భయంగా అంటారు.
కార్తిక్కి ఇంకా కంగారు ఎక్కువైపోయి, ఆంటీ మీరు భయపడకండి, వాడు ఎక్కడ ఉన్నాడు నేను వెతికి తీసుకువస్తాను అని కార్తీక్ కాల్ కట్ చేస్తాడు. అసలు ఈ అర్జున్ గాడు ఏం చేస్తున్నాడు వీడికి కూడా అర్థం కావటం లేదు. తను ప్రేమించిన అమ్మాయిలా కనిపించింది. ఇప్పుడు తను శ్రావణి అని రిషిని ప్రేమించింది అని అన్నీ తెలుసుకొని తనని పెళ్లి చేసుకోవాలి అనుకున్న టైంకి రిషి శ్రావణి మెడలో తాళి కట్టి తీసుకొని వెళ్ళిపోయాడు. ఇప్పుడు వీడు ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడో ఏంటో అని భయంగా కొంతమందికి ఫోన్ చేసి అర్జున్ గురించి తెలుసుకోమంటాడు. స్టోర్ రూమ్లో ఉన్న శ్రావణి దగ్గరకు రిషి వెళ్ళి, ఏంటే అప్పుడే పనులన్నీ అయిపోయాయా, తీరిగ్గా రెస్ట్ తీసుకుంటున్నావు అని రిషి అంటాడు. శ్రావణి రిషి రూమ్లోకి రావడమే పైకి లేచి రిషి వైపు సూటిగా చూస్తుంది. రిషి కోపంగా శ్రావణి మెడ వెనక చెయ్యి పెట్టి తన జుట్టు పట్టుకుని, ఏంటే నువ్వు అలా చూస్తే నీ చూపుకు భయపడి బెదిరిపోయేవాడిలా కనిపిస్తున్నానా అని తన కోపాన్ని అంతా కళ్ళల్లో చూపిస్తూ శ్రావణి వైపు కోపంగా చూస్తాడు. రిషి కోపానికి శ్రావణి పెదవుల్లో విరక్తిగా నవ్వు రాగా రిషికి మాత్రం అది నువ్వు నన్ను ఏం చెయ్యలేవు అని నవ్వినట్టుగా అనిపించింది. ఏంటే ఈ నవ్వు అంటే నేను నిన్ను ఏం చెయ్యలేననే కదా అని కోపంగా శ్రావణి చెంప మీద కొట్టి తన జుట్టు పట్టుకుని బయటకు లాక్కొని వచ్చి కిచెన్లోనికి తీసుకుని వచ్చి వదులుతాడు. శ్రావణి అయోమయంగా చుట్టూ చూస్తూ ఉంటుంది. తను ఇందాక వెళ్ళినప్పుడు ఉన్న కిచెన్కి ఎప్పుడు ఉన్న కిచెన్కి నామరూపాలు లేకుండా మొత్తం చండాలంగా సామాన్లు అన్నీ గజిబిజిగా వాటిల్లో సరుకులు అన్నీ కింద ఫ్లోర్ మీద చల్లా చెదురుగా పడి ఉన్నాయి. శ్రావణి ఆశ్చర్యంగా అంతా చూస్తూ రిషి వైపు చూస్తుంది. ఏంటే నా వైపు చూస్తున్నావు కానివ్వు అని అక్కడే టేబుల్ దగ్గర ఒక చైర్లో కూర్చొని శ్రావణి వైపు సూటిగా చూస్తాడు. శ్రావణి రిషి వైపు కొంచెం సేపు చూసి అక్కడంతా క్లీన్ చేయడం మొదలు పెడుతుంది. శ్రావణి కిచెన్ మొత్తం క్లీన్ చేస్తూ ఉంటుంది. ఇంతలో తన చేతికి సన్నగా గుచ్చుకోవడంతో తన చేతులు చూస్తుంది. తన చేతుల నిండా సన్నటి గాజు పెంకులు తొమ్మిది గుచ్చుకొని కనిపిస్తూ ఉంటాయి. శ్రావణి తన చేతుల వైపు ఒకసారి చూసుకొని నొప్పికి గట్టిగా కళ్ళు మూసుకొని ఒకసారి కళ్ళు తెరిచి చుట్టూ చూసి తన చేతుల నిండా మొత్తం రక్తం కనిపిస్తున్నా తనకి అది ఏమీ పట్టకుండా అక్కడంతా క్లీన్ చేసి రూమ్లోకి వెళ్ళిపోతుంది. రిషి శ్రావణి తన చేతులను చూసుకోవడం చూసి ఏదో చేతులకి ఏమైనా వస్తువు గీసుకుందేమో అనుకున్నాడు. కానీ అక్కడ గాజు పెంకులు ఆ వస్తువులతో కలిసి ఉన్నాయని రిషికి తెలియదు.
రిషి అక్కడ సామాన్లు పడేశాక మైథిలి కిందకు వచ్చి ఆ సర్కార్లో సన్నటి గాజు పెంకులు వేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రిషి శ్రావణి వెళ్తున్న వైపే చూస్తూ ఏమైంది దీనికి అని అక్కడికి వెళ్ళి చూసేసరికి అక్కడ ఫ్లోర్ మొత్తం శ్రావణి బ్లడ్లో కనిపిస్తుంది. రిషి కంగారుగా ఏమైంది దీని చేతులకి అని అనుకుంటూ రూమ్లోకి వెళ్ళేసరికి శ్రావణి తన చేతుల్ని అలాగే వదిలేసి అక్కడే కింద పడుకుని ఉంటుంది. రిషి తనని చూసి కూడా తన దగ్గరికి వెళ్ళాలి అనిపించిన తను చేసింది గుర్తుకు వచ్చి ఛీ, అయినా నేనేంటి దీని దగ్గరికి వెళ్తున్నాను అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రాజేశ్వరి గారు శ్రావణిని బయటకు తీసుకుని వెళ్ళాలి, కనీసం తను వచ్చిన దగ్గర నుంచి ఫుడ్ కూడా తినలేదు అని అనుకొని శ్రావణి గదిలోకి వస్తుంది. రాజేశ్వరి గారు శ్రావణి గదిలోకి వెళ్ళి చూసేసరికి తను పడి ఉన్న చోటు రక్తం కనిపించేసరికి రాజేశ్వరి గారికి మైండ్ సరిగా పనిచెయ్యక అతను ఏం చూస్తుందో నమ్మకంగా అనిపించక మళ్ళీ ఒకసారి కళ్ళు నలుపుకొని అక్కడ చూస్తుంది. అక్కడ అంతా రక్తం కనిపించేసరికి శంకర్ అని పెద్దగా అరుస్తుంది. శంకర్ గారు అక్కడికి వచ్చి ఏమైంది రాజేశ్వరి, ఎందుకు అరిచావు అని అడిగితే అప్పుడు చూడండి అని శంకర్ గారికి అక్కడే పడి ఉన్న శ్రావణిని చూపిస్తారు. శ్రావణి మాత్రం అసలు ఈ లోకంలోనే లేనట్టు తన ఆలోచనల్లో తాను ఉంటుంది. ఇంతలో శంకర్ గారు ఫాస్ట్గా రియాక్ట్ అయి శ్రావణిని తన రెండు చేతుల్లోని ఎత్తుకొని బయటికి తీసుకుని వస్తారు. రిషి అప్పుడే రూమ్ నుంచి బయటకు వచ్చి తండ్రి చేతుల్లో ఉన్న శ్రావణిని చూసి, ఇప్పుడు దీనికి ఏమయ్యిందని మీరు అంత కంగారు పడుతున్నారు, అది ఏమీ చచ్చిపోలేదుగా రిషి అంటుంటే ఆయన రిషి మాటలు ఏం పట్టించుకోకుండా ఫాస్ట్గా తీసుకొని హాస్పిటల్కి స్టార్ట్ అవుతారు. అరగంటకి హాస్పిటల్కి చేరుకొని శంకర్ గారు డాక్టర్ పరమేష్ ముందే పర్మిషన్ తీసుకోవడంతో డాక్టర్ శ్రావణిని చెక్ చేస్తూ తన చేతిలో ఉన్న చిన్న చిన్న గాజు పెంకులను తీస్తుంటే శ్రావణికి తన ప్రాణం పోతున్నట్టుగా అనిపిస్తుంది. నొప్పిని అంతా తను అదిమి పెట్టుకుని కనీసం కళ్ళ వెంట కూడా కన్నీరు కార్చకుండా అలాగే చూస్తున్న శ్రావణిని రాజేశ్వరి గారు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. డాక్టర్ గారు శంకర్ గారి వైపు కోపంగా చూస్తే, నీకు కొంచెమైనా బుద్ధుందా? తన చేతులకి గాజు పెంకులు గుచ్చుకుని ఉంటే కనీసం మీకు మానవత్వం కూడా లేదా అని డాక్టర్ కోపంగా శంకర్ గారి మీద అరుస్తారు. శంకర్ గారు అది కాదురా అని ఏదో చెప్పబోతుంటే, ఆపరా, నువ్వు ఫ్రెండ్కి కాబట్టే నేను ఏమీ అనలేకపోతున్నా, తన గురించి తెలిసి కూడా ఎందుకురా అలా చేస్తున్నారు అని ఆయన కోపంగా అరవడంతో రాజేశ్వరి గారు ఆశ్చర్యంగా శంకర్ వైపు చూస్తుంది. శంకర్ గారు ఏం మాట్లాడకుండా తలదించుకోవటంతో రాజేశ్వరి గారు డాక్టర్ వైపు చూసి, ఏం జరిగింది, మీరు ఎందుకు ఆయన్ని ఆయన మీద అరుస్తున్నారు అని అడుగుతుంది.
డాక్టర్ గారు తన కంగారు తగ్గించుకొని, ఏం లేదురా, నువ్వు శ్రావణిని జాగ్రత్తగా చూసుకోవాలి కదా, తను ఇలా వదిలేస్తే ఎలా అని ఆయన అంటుంటే, లేదన్నయ్య, ఏం జరిగిందో నువ్వు చెప్పి తీరాలి అని రాజేశ్వరి గారు పట్టడంతో, అదేం లేదు, తన చేతిలో చిన్న గాజు పెంకులు ఉన్నాయి, దాని గురించే నేను చెప్పాను అని ఆయన చెప్పడంతో రాజేశ్వరి గారు కొంచెం శాంతించి శ్రావణి పక్కన కూర్చొని తన వైపే చూస్తూ ఉంటారు. శ్రావణి మాత్రం వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో కూడా పట్టించుకోకుండా అలాగే చూస్తూ ఉంటుంది. కొంచెం సేపటికి డాక్టర్ తనకి ట్రీట్మెంట్ చేసి టీటీ ఇంజెక్షన్ వేసి, నీతో మాట్లాడాలి, నా క్యాబిన్లోకి రా అని చెప్పి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతారు డాక్టర్. ఎటు వెళ్తున్నాడో కూడా తెలియకుండా అర్జున్ కార్లో అతి వేగంగా డ్రైవ్ చేస్తూ తనకి ఎదురుగా ఎవరు వస్తున్నారో కూడా చూసుకోకుండా తాగిన మత్తులో డ్రైవింగ్ చేస్తూ ఉన్న అర్జున్కి తన ఎదురుగా వచ్చిన అమ్మాయిని చూడటంతో సడన్గా బ్రేక్ వేయాలి అనుకుని పక్కనే ఉన్న డివైడర్కి బలంగా ఢీకొట్టింది అర్జున్ కార్. అక్కడ ఉన్న ఒక అమ్మాయి యాక్సిడెంట్ జరగడం చూసి భయంగా అలాగే నిలబడిపోతుంది. ఇంతలో అర్జున్కి దెబ్బలు బలంగా తగలడంతో స్పృహ కోల్పోతాడు. ఆ అమ్మాయి కంగారుగా అర్జున్ కారు దగ్గరికి వచ్చి తనని సేవ్ చేయడానికి ట్రై చేస్తుంది. అక్కడికి యాక్సిడెంట్ అవ్వడం వల్ల చుట్టూ జనం చేరి కనీసం తనకి హెల్ప్ చేయకుండా పక్కన నిలబడి ఫోటోలు తీసుకుంటూ ఉంటే అక్కడ ఉన్న అమ్మాయి కోపంగా వాళ్ళ మీద అరుస్తూ, మీకు అసలు బుద్ధుందా, కనీసం అంబులెన్స్కైనా కాల్ చేయండి అని అరుస్తుంది. అక్కడ ఉన్న వాళ్ళల్లో కొంతమంది అంబులెన్స్కి కాల్ చేయడంతో పది నిమిషాలకి అంబులెన్స్ అక్కడికి చేరుకొని అర్జున్ని హాస్పిటల్కి తీసుకొని వెళ్తారు. అర్జున్తో పాటు తను కూడా వెళ్తుంటే అక్కడ ఉన్న వాళ్ళు ఇతనెవరో మీకు తెలుసా అని అడుగుతారు. మనిషి ప్రాణం కాపాడడానికి ఆ మనిషి తెలిసి ఉండాలి తెలిసి ఉండాలా అని ఆ అమ్మాయి కోపంగా అరవటంతో వాళ్ళు ఏం మాట్లాడకుండా ఆ అమ్మాయిని కూడా వాళ్ళతో పాటే అంబులెన్స్లో ఎక్కించారు. అర్జున్ ఆ అమ్మాయి చెయ్యి గట్టిగా పట్టుకొని నన్ను వదిలిపెట్టు, వెళ్ళకు శ్రావణి అని కలవరిస్తూ ఉంటాడు. ఆ అమ్మాయి ఆశ్చర్యంగా అర్జున్ వైపు చూస్తూ, ఇతనేంటి ఎలా అంటున్నాడు, ఆయన నా పేరు శ్రావణి కాదు కదా అని తనలో తానే అనుకుంటూ అర్జున్ చేతిని విడిపించుకోవటానికి ట్రై చేస్తుంది. కానీ అది వీలు పడక హాస్పిటల్ వరకు అలాగే తన చెయ్యి పట్టుకుని అర్జున్ ఉంటాడు. కొంచెం సేపటికి హాస్పిటల్కి చేరుకోవటంతో అర్జున్ని ఐసీయూలోకి తీసుకుని వెళ్తారు. అర్జున్కి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటే బయటికి వచ్చిన డాక్టర్స్ అతనికి ఫ్యామిలీ మెంబర్స్కి కాల్ చేయండి అని చెప్పడంతో అతను నాకు తెలుసు అని ఆ అమ్మాయి అంటుంది. మళ్ళీ ఎక్కడ అర్జున్కి ట్రీట్మెంట్ చెయ్యరేమో అనే కంగారులో.
అవునా, అయితే ఇక్కడ సైన్ చేయండి అని ఒక ఫైల్ తనకి ఇవ్వడంతో ఆ అమ్మాయి వైఫ్ అని సైన్ చేస్తుంది. ఇంతలో ఆ అమ్మాయికి ఏదో గుర్తుకు వచ్చి తన ఫ్రెండ్కి కాల్ చేసి నేను ఇక్కడ హాస్పిటల్లో ఉన్నాను అని హాస్పిటల్ అడ్రస్ చెప్పడంతో ఆ అమ్మాయి ఫ్రెండ్ కంగారుగా దీనికి ఏమన్నా అయ్యిందా అని అనుకుంటూ ఫాస్ట్గా హాస్పిటల్కి చేరుకుంటుంది. హాస్పిటల్కి చేరుకున్న అమ్మాయి కంగారుగా ఏమయ్యిందే, ఎందుకు కాల్ చేశావు, నీకేమన్నా అయ్యిందా, హాస్పిటల్లో ఉన్నాను అని చెప్పావు అని టెన్షన్గా అడుగుతుంటే నాకేం కాలేదు, మార్నింగ్ ఒక యాక్సిడెంట్ అయ్యింది, అతన్ని తీసుకుని హాస్పిటల్లో అడ్మిట్ చేశాను అని తను చెప్తున్నా వినిపించుకోకుండా కోపంగా ఆ అమ్మాయి మీద అరుస్తూ ఉంటుంది. ఆ అమ్మాయి ఫ్రెండ్ తన గుండెల మీద చెయ్యి వేసుకొని చంపావు కదే స్వప్న, నీకు ఏమన్నా అయ్యిందేమో అని తొందర పడుతూ లేస్తూ వచ్చాను, నీకేం కాలేదని చెప్పావు, సంతోషం అని అంటుంటే పర్వాలేదే నాకేం కాలేదు, కానీ పాపం అతను తన పేరెంట్స్ ఎవరో కూడా తెలియదు అని స్వప్న అంటుంటే స్వప్న ఫ్రెండ్ కోపంగా చూస్తుంది. Please like and subscribe for more videos. Story ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you thank you for watching.